మొదలు పెట్టారయ్యా TROLLING మొదలు పెట్టారు. పోస్టర్, కొత్త పోస్టర్ వస్తుందో రాదో అంతే, వచ్చిన వెంటనే తలకాయ తీసుకొచ్చి ఒక హీరో తలకాయ ఆ బాడీకి అతికిచ్చేయడమే. సో మొత్తానికి ఒక పక్క బిర్యానీ పార్సల్, ఇంకో పక్క మందుల పార్సల్. సో మొత్తానికి పార్సల్ చేతుల్లో పెట్టేయడమే. ఇంక మామూలుగా ఉండదు అనుకోండి కొత్త పోస్టర్లు వస్తే మామూలుగా వీళ్ళు చేసే ట్రోలింగ్లు. సో ఇప్పుడు ఎన్టీఆర్ ప్రభాస్ ఫ్యాన్ వార్స్ అలాగే ఉన్నాయి ట్విట్టర్లో, మామూలుగా లేదన్నమాట. సోషల్ మీడియాలో అయితే బిభత్సంగా ఉన్నాయి. ఓకే, ఇదంతా ఎప్పుడు ఉండే రచ్చే. బట్ నేను యాక్చువల్గా చెప్పాలనుకుంది చెప్పాలని వచ్చింది కూడా ఇంకో విషయం అనమాట. అది ఏంటంటే రాజమౌళికి ఫస్ట్ ఫ్లాప్ పడబోతుంది అని కారకూతులు వస్తున్న వాళ్ళకి రాడు దింపడానికి. ఎస్, రాజమౌళి పోస్టర్ వదలడానికి రీజన్ ఏమో నాకు తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ విలన్ ఇంత వీక్గా చూపించడానికి రీజన్ ఏంటో కూడా నాకు తెలియదు. ఎస్, ఎందుకంటే రాజమౌళి సినిమాల్లో విలన్ పాత్ర మామూలుగా ఉండదు, బీభత్సంగా ఉంటుంది. రా హీరో కంటే విలన్ పాత్ర బాగా రాసుకుంటాడు. సో అలాంటిది బాగా బలంగా దిట్టంగా ఉండాలి రాసుకుంటాడు, హైట్గా ఉండాలి రాసుకుంటాడు. బట్ ఈ సినిమాలో మాత్రం దానికి ఫుల్ ఆపోజిట్ వెళ్ళిపోయాడు రాజమౌళి మాత్రం. బట్ తింటే దీంతో దెబ్బతినాలి, లేదా మొత్తం గ్లోబల్ మొత్తం ఈ పక్క చూడాలి, ఇదే జరిగేది అది నాకు తెలిసిన వరకు. ఎందుకురా అంటే అసలు ఇంతవరకు కుంటోడుగా గుడ్డోడుగా విలన్ని ఎక్కడా పెట్టింది లేదు. అసలు పన్నెండు తీసిన పన్నెండు పదమూడు సినిమాల్లో ఎక్కడా దాఖలాలు లేవు. బట్ ఈ సినిమా చేస్తున్నాడు. బట్ చాలా మంది ఇప్పుడు దొరికేస్తావురా దొరికేస్తావు అంటున్నారు. పోస్టర్ కూడా ఏం బాగుందని అంటున్నారు. ఇది ప్రతి ఒక్కరికి బాగలేదని అనిపిస్తుంది భయ్యా, ఏం బాగుంది లైట్గానే ఉందనిపిస్తుంది. రాజమౌళి నుంచి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తారు జనం, సో అందుకనే చాలా తక్కువగానే కనిపిస్తాయి ఏ పోస్టర్ వదిలినా. బట్ ఇంకొకటి, ఇది చాలా వీక్గా ఉంది పోస్టర్ అని అనిపించడానికి ఇంకొక కారణం కూడా ఉంది. అదేంటంటే లీక్ అయిపోయింది వీడియో ఆల్రెడీ. ఎస్, అప్పుడే మన prithviraj sukumaran ఉన్న వీడియో అయితే సేమ్ ఈ స్ట్రెచర్లో కూర్చోండిది రిలీజ్ అయిపోయింది. అప్పుడే ఫేక్ అదంతా వచ్చేసింది అనమాట బయటికి. సో ఆల్రెడీ మన సుకుమారన్ అనేవాడు కుంటివాడు ఈ సినిమాలో తెలిసిపోయింది. సో అదే ఇమేజ్ వదిలాడు. అందుకని కొంచెం మన వాళ్ళకి డిస్టర్బెన్స్ అయిపోయింది. చాలామంది దొరికేస్తాడు రైట్ సైడ్ దొరికేస్తాడు అంటారు. అసలు దొరకడం కాదు, ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతాడు అలాంటి వాళ్ళందరినీ, అన్న వాళ్ళందరినీ. ఎస్, నిజంగా రాజమౌళి ఒకటి ఏదైనా ఒక డెసిషన్ తీసుకున్నాడంటే ఖచ్చితంగా అది ఇంపాక్ట్ఫుల్ ఖచ్చితంగా క్రియేట్ చేస్తుంది. మీరు రాజమౌళి ఎంత చెత్త సినిమా తీసినా తీయాలనుకున్నా తీసినా సో అది మాత్రం ఖచ్చితంగా అబో యావరేజ్ ఉంటుంది సినిమా, అందులో డౌటే లేదు. ఫ్లాప్ అనే పదానికి ఎక్కడో దూరంగా ఉంటాడు. నిజంగా చెప్తున్నా భయ్యా, ఇది మాత్రం వాస్తవం. అసలు మీరు రాజమౌళిని చాలా మంది పడిపోవాలని కోరుకుంటున్నారు. సో ఇది ఒక వర్గం అనేది క్రియేట్ చేస్తుంది అనమాట. రాజమౌళి సినిమా వస్తుందంటే వీడు పడిపోవాలరా, చూడాలరా చూడాలరా అని చూస్తారు. అది ఎప్పుడు జరుగుతుందో నాకు కూడా తెలియదు. సో ఎప్పుడైనా తలకెక్కుతుందేమో రాజమౌళికి, అప్పుడేమైనా జరగవచ్చు. బట్ ఇటీవల కాలంలో జరిగే ఛాన్స్ లేదు భయ్యా. ఎందుకంటే రాజమౌళి ఒక సీన్ తీస్తున్నాడంటే పర్ఫెక్షన్గా ఆడియన్స్ రూపంలో తీస్తాడు. అందుకే మెయిన్గా వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో బల్లి బలం మామూలుగా లేదు వీళ్ళకి. వాళ్ళ వైఫ్ బలం బలమే, అండ్ వాళ్ళ వదిన వల్లి ఆవిడ కూడా బలమే, ఇంకా మ్యూజిక్ డైరెక్టర్ ఆయన కూడా బలమే. సో మొత్తానికి ఈ బలాలన్నీ ఆయన దగ్గర ఉన్నంత వరకు ఫ్లాప్ అనే మాట మాత్రం ఆయన దగ్గరకు రాదని నేను అనుకుంటున్నా. అండ్ ఇంకొకటి, ఒకవేళ సినిమా బాగలేదు బాగలేకున్నా కానీ ఖచ్చితంగా అబోవ్ యావరేజ్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది కదా సినిమా, అందులో డౌట్ లేదు. దొరికిపోయాడైతే త్రిబుల్ ఆర్కే దొరికిపోవాలి. బట్ ఇద్దరు హీరోలను పెట్టి మేనేజ్ చేస్తాడు లే భయ్యా అంటారు, అంత సీన్ లేదు భయ్యా. తను హై తను రాసుకున్న సీన్లు ఏవైతే ఉన్నాయో ఇంటర్వెల్ అంటే క్లైమాక్స్ సీన్లు అవే మెయిన్గా ప్రాణం పోసే సినిమాకి. ఇది భయ్యా సంగతి అయితే. సో మొత్తానికి దొరకడు దొరకడు దొరకడు, మీరు వెయిట్ చేస్తాడు దొరుకుతాడు దొరుకుతాడు అని అస్సలు దొరకడు. దొరికే క్యారెక్టర్ కాదు ఈ జక్కన్న క్యారెక్టర్. నక్క తెలివితేటలు రా బాబు, మామూలు తెలివితేటలు కాడు వీడివి. ఎస్ గుర్తుపెట్టుకోండి. సో మొత్తానికి ఇది భయ్యా సంగతి అయితే. మరి మీరేమనుకుంటారు, దొరుకుతాడు అనుకుంటున్నారు ఈ సినిమాతో, లేకపోతే అబ్బే అవన్నీ జరగవండి అంటారు? తప్పకుండా కాటోలో తెలియజేసి ఒక లైక్ కొట్టి, ఒక షేర్ కొట్టి, ఒక సబ్స్క్రైబ్ చేసి అలా చెక్ చేయండి మళ్ళీ.